నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇది నేను ఇప్పుడు సీతమ్మ ధార ఈనాడుకి ఆపోజిట్లో ఉన్నాను అండి. ఒక స్ట్రీట్లో ఉన్నాను. అదిగోండి, నేను ఎదురుగా ఎన్బిఎం లా కాలేజ్ ఉంది కదా. ఈ ఒకసారి ఈ మొక్క చూడండి ఒకసారి తీక్షణంగా, మన విజువాలిటీ మీకు కనపడుతుందో లేదో. ఇప్పుడు మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి మనకి ఒక మొక్క, దీని కాయ అనమాట. ఈ చెట్టుకి కాయ దొరికింది చూడండి. ఇది చూసారు కదా, దీనిని అంటించలేదు, గమ్ముంగు గమ్ముతో అంటించలేదు, పేర్చలేదు. ఇదంతా ఒకే మొక్కకి ఉన్న చెట్టుకి పూచిన కాయ అనమాట. అంటే యాక్చువల్గా దీనికి ప్యారలల్గా క్లోజ్ కూడా అయ్యి ఉన్నది, లోపల విత్తనాల్లాగా ఉన్నాయన్నమాట. దీనికి యాక్చువల్ విత్తనాలు రాలిపోయినాయి. ఎలా ఉన్నాయి, చిన్న చిన్న గోళీల్లా ఉన్నాయి. అది ఇది ఇక్కడ ఎక్కడ దొరుకుద్దామో చూద్దాం. ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి ఇవి చూసారు కదా.
అక్కడికి అక్కడికే అది ఎన్ని దారులు.
ఇదిగోండి ఇందులో వేసాను చూడండి. అంటే అంటే మరి తింటాను పని చేస్తలేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఫస్ట్ టైం చూస్తానండి. అంటే ప్రతిరోజు ఇటువైపు నడుచుకుంటూ వెళ్తున్నాను, కానీ ఈ లవ్ సింబల్లో నిజంగా హార్ట్ సింబల్లో ఉన్నాయి ఇవి. అందులో దాంట్లో చిన్న చిన్న సీడ్స్ లాగా ఇవి. ఇది ఏ మొక్క మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పండి, నాకైతే తెలియదు. మరి ఏ రకంగా వాడతారో, దేనికి ఉపయోగపడితే అన్న ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే సృష్టిలో ప్రతి వస్తువుకి ఏదో ఉపయోగం ఉంటుంది, కాదంటలేదు. కానీ మరి ఇంత డిఫరెంట్గా ఉన్న ఈ వస్తువుకి ఏదో ఉపకారం ఉపయోగం ఏదో ఉండే ఉంటుంది. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. బాగుంది నిజంగా. ఇదిగోండి, ఫర్ సపోజ్ రోడ్డు పక్కన మనం చాలా చూస్తున్నాం. అక్కడ చూడండి రావి చెట్టు ఉంది, ఎంత భారీగా పెరిగింది చూడండి. దాని పక్కన వేప చెట్టు, రావి చెట్టు వేప చెట్టు కలిపితే ఒక హిందుత్వంలో ఒక దైవత్వం. సో చూడండి, మీకు ఏమన్నా తెలుస్తుంటే కనుక కాస్త నాతో పాటు పబ్లిక్ కూడా తెలుస్తుంది, చెప్పండి ఒకసారి. అసలు ఈ గింజ లోపల ఏముందో చూద్దాం. ఇదిగోండి, ఒలిస్తే ఇలా వచ్చింది, చాలా గట్టిగా ఉంది.
మళ్ళీ లోపల అంటే పై లేరు ఒకలా ఉంది, దాన్ని అంతర్లీనంగా గోకితే మళ్ళీ ఇంకో బ్లాక్ ఇంకోటి ఉంది. చాలా గట్టిగా ఉంది. ఎనీహౌ చూసారు కదా మొక్క అయితే చూసారు కదా, చూసి కాస్త నాకు చెప్పండి, లేదంటే కనుక మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కాస్త కామెంట్ చేయండి. ఇక సెలవు మరి. ఇదిగోండి ఇలా పార్క్ వచ్చాను, బృందావనం పార్క్ అని చెప్పి మన సీతందారులో ఉంది కదా, దాని దగ్గరికి వచ్చాను. అలా కాస్త రౌండ్ వేసి వెళ్తాను. ఇదిగో నేటి సూక్తి చదవండి, ప్రతిరోజు రాస్తారు కదా ఇక్కడ చెప్పాను కానీ. ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు, చిరునవ్వుకి మించిన సంపద లేదు. అదొకటి బాగుంది. అవసరం ఉన్న చోట డబ్బు ఖర్చు పెట్టకపోవటం ఎంత తప్పు, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టడం కూడా అంతే పెద్ద తప్పు. బాగుందండి, చాలా బాగా రాశారు నిజంగా, కరెక్ట్. కానీ సమయానుసారంగా అంటే అపాత్ర దానం అంటారు చూసారా కొంతమంది, అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అపాత్ర దానం, రోడ్డు పక్కన అడుక్కున్న వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అడుక్కున్న వాళ్ళకి దానం చేయడం చాలా తప్పు అవుతుంది నేను అనుకుంటున్నాను. అది అయితే రాంగ్ కాన్సెప్ట్ అనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలు, బాల్యం, చిన్న చిన్న పిల్లల చేత భిక్షాటన చేస్తూ ఉంటారు. వాటికి అలా వాళ్ళ వా వాటికి వాళ్ళకి ఇలాగ ముష్టి వేయడం వల్ల ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు అంతా చిదిగిపోతుందండి. ఒక స్కూలింగ్ లేదు, రేపు భవిష్యత్తు అనేది ఏమి ఉండదు. అలా కాకుండా నిజంగా ఆకలేస్తుంది వాడికి, ఒక అన్నం పెట్టండి, లేదంటే ఒక ఇడ్లీ ఒక చపాతీ ఏదో మీకు నచ్చింది ఏదో టిఫిన్ ఏదో పెట్టేసి ఊరుకోండి. డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ డబ్బులతోటి ఆ పేరెంట్స్ దాన్ని తాగడం, వారికి వీళ్ళని ఒక ఆదాయ వనరుగా వాడుకుంటున్నారు. కాబట్టి పిల్లలకి అయితే మ్యాక్సిమం ముష్టేయకండి. కాళ్ళు చేతులు లేకుండా కష్టపడడానికి చావ చచ్చి మనం ఇంకా ఏం చేయలేని స్థితిలో కొంతమంది ఉంటారు. అంటే తల్లిదండ్రులను అంటే పిల్లల పిల్లల చేత నిరాకరించబడి నిరాదరణ గురైన వారు కొంతమంది ఉంటారు. బయటికి వెళ్ళి కష్టపడతారన్నా వాళ్ళు చేయలేరు అన్నమాట, ఏ పని చేయలేరు. అటువంటి వాటికి చేసినా తప్పులేదు. ఇది గీతా సారాంశం ఉంది పక్కనే, అయ్యింది ఏదో అయ్యింది, బాగుంది. కాబట్టి భిక్షాటన విషయంలో అపాత్రదానం అడగకుండా మాత్రం ఎప్పుడు దానం చేయకూడదట. అదొకటి, అంటే అడగకుండా చెయ్యాలి ఎప్పుడు అక్కడ అటేపు వాడికి అంత అవసరం అనిపిస్తే. కొంతమంది మొహమాటంగా ఉంటారండి.
ఇప్పుడు అడగడానికి మొహమాటం ఉంటుంది. అటువంటి వారికి నిజంగా అవసరం ఎరిగి మనం సాయం చేస్తే చాలా మంచిదే. మరి నేటికి ఈ రోజు అయితే సెలవు, ఎండ వచ్చేసింది. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. చూడండి, ఇక్కడ టెన్నిస్ ఆడుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆనందం అండి. ఆ ప్రక్కన షటిల్ ఆడుతున్నారు, వీళ్ళు టెన్నిస్ ఆడుకుంటున్నారు. ఇప్పుడు నేను ప్రస్తుతం అయితే నేను వాకింగ్ ఆశ్రయించాను. తర్వాత ఇక్కడ ఓపెన్ జిమ్లు పెట్టారు కదా, మీకు చెప్పాను కదా. ఆ ఓపెన్ జిమ్లో నాలుగైదు రాడ్లు పీకి ఉన్నంతలో నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మీరు కూడా వీళ్ళంతా ఇందాక స్లోగన్ చూశారు కదా, ఆరోగ్యానికి మించిన ఆశ లేదని చెప్పి. మన ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత సర్వేశ్వరుని దయ. మనకి ఆరోగ్యవంతమైన జీవితం భగవంతుడు ఎంతకాలం ఇస్తాడో అంతకాలం ఉండి హరహర మహాదేవ శంభో శంకర కాదంటారా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ఆయన ఇద్దరు సీనియర్ సిటిజన్స్ పూజ చేస్తున్నారండి. అంటే పార్కులోనే ఒక శివుడు ఉన్నాడు. అంటే ఆయన జీవితాంతం కష్టపడ్డాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక చింతనతో ఉన్నంతలో నాకు ఆరోగ్యం కావాలి, మానసిక ధైర్యం కావాలని చెప్పి మనసారా శివుని కోరుకుంటున్నాడు. కానీ మన ప్రయత్నం మనం చేయాలి కదండి. తర్వాత దైవం, మన ప్రయత్నానికి దైవబలం తోడొస్తే అంత హ్యాపీగా ఉంటుంది. సరేనా? ఇక సెలవు. జై హింద్. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. అది.